హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము ఒక కప్పు గోధుమ పిండితోటి మసాలా పాపడాలని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే మనకి నిల్వ ఉంటాయి. చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చాలా తక్కువ టైంలో మనము చాలా టేస్టీగా ఉండే గోధుమ పిండి మసాలా పాపడాలని తయారు చేసుకుందాము. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు గోధుమ పిండి అండి. మీరు కావాలంటే ఇక్కడ గోధుమ పిండి బదులు మైదా కూడా వాడచ్చండి. నేనైతే గోధుమ పిండినే వాడుతున్నాను. ఒక కప్పు అయితే గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వరకు అయితే శనగపిండి అండి. మనము బేసన్ అని కూడా అంటారు కదా, అదే అన్నమాట. అలాగే హాఫ్ కప్పు వరకు అయితే బియ్యం పిండి అండి. శనగపిండి రుచి కోసం అండి, బియ్యం పిండి ఏమో క్రిస్పీనెస్ కోసమని వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే చిల్లీ ఫ్లేక్స్ అండి. మీరు చిల్లీ ఫ్లేక్స్ బదులు పూర్తిగా కారాన్నే వాడచ్చండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు అండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే పడుతుందండి మనకి ఉప్పు. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి అండి, వేయించిన ధనియాల పొడి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే గరం మసాలా అండి, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అండి, వేయించిన జీలకర్ర పొడి. ఇవన్నీ పొడి మసాలాలే వేసుకోవాలండి మనము. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు అయితే నూనె అండి. ఇక్కడ మరిగించి వేయట్లేదు, డైరెక్ట్గా పచ్చి నూనెనే వేస్తున్నాను. అలాగే ఒక గుప్పడి వరకు అయితే కొత్తిమీర, పుదీనా అండి, సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. మనం పాపడాలు అన్నాం కాబట్టి మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, మరి దొడ్డుగా కట్ చేయొద్దు, మనము సన్నగానే కట్ చేసుకోవాలి. తాల్చేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది, అందుకని ఎంత వీలైతే అంత సన్నగా మనము కొత్తిమీరని పుదీనా తరుక్కోవాలండి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలండి. పొడి పిండిని చేతితో ఆ ఉప్పు కారం మసాలాలన్నీ ఆ పిండికి బాగా కలిసిపోయేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలా ఉండ కడితే ఉండ కట్టాలన్నమాట. మనకి పిండి మొత్తం మసాలా పట్టింది కదండి. ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు పోస్తూ పిండిని గట్టిగా తడుపుకోవాలండి. మరీ మృదువుగా కాకుండా, మరీ పల్చగా కాకుండా, మరీ గట్టిగా కాకుండా చూస్తున్నారు కదండి, ఇలా ఈ విధంగా తడుపుకోవాలి. మరీ పల్చగా కూడా ఉండద్దండి, పాపడాలు అన్నాం కదా, కొంచెం గట్టిగానే ఉండాలి పిండి. మనము పూరీల పిండికి ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోవాలండి. నాకు సుమారుగా అయితే ఒక గ్లాస్ నీళ్ళు పట్టాయండి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందామండి ఒక పది నిమిషాల పాటు.
ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి పిండి ముద్దని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనము కడాయిలో ఆయిల్ వేసి వేడి చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని నా చూస్తున్నారు కానీ, వీడియోని చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి, లైక్ కూడా చేయట్లేదు, కామెంట్ కూడా పెట్టట్లేదు. మీ యొక్క కామెంట్, మీ యొక్క లైక్ వల్లనే నేను ఇంకా ఫర్దర్గా వేరే వీడియోస్ని ఇంకా చేయగలుగుతానండి. వేరే వాళ్ళకి నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుందండి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక చిన్న ఉండలాగా తీసుకొని చపాతీ పిండికి ఎలా మనం ఉండ తయారు చేస్తామో అలా ఉండలా చేసుకోవాలండి. చపాతీకి అయితే కొంచెం పెద్దగా పెడతాము, అంత పెద్దగా కాకుండా కొంచెం తక్కువ చేసుకొని మనము ఇప్పుడు చపాతీలాగా దీనిని ఒత్తుకుందామండి. కొద్దిగా పొడిపిండి వేస్తూ మనము ఎంత పల్చగా అయితే అంత పల్చగా మనము ఇది ఒత్తుకోవాలండి. లావుగా ఉంటే మనకి మెత్తగా వస్తాయండి పాపడాలు. వీలైనంత మట్టుకి మనము ఎంత పల్చగా చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయండి పాపడాలు, మసాలా పాపడాలు. చూసారు కదండి, ఇలా పల్చగా మనము ఒత్తుకోవాలి. ఇప్పుడు మనము దీనిని నాలుగు భాగాలుగా కట్ చేసుకుందామండి. మీకు ఇలా కట్ చేయడం ఇష్టం లేదనుకోండి, లేదంటే చిన్న చిన్నగా మనం పూరీలు ఎలా చేస్తామో అలాగే కూడా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. కానీ ఇలా బాగుంటాయి పాపడాలని చెప్పేసి నేను ఇలా చేస్తున్నానండి. ఈ షేప్లో, ట్రయాంగిల్ షేప్లో. చూసారు కదండి ఎంత పల్చగా ఉన్నాయో, ముట్టుకుంటేనే విరిగిపోతున్నాయి. ఇలాగే చేసుకోవాలండి మనము ప్రతి ఒక్కటి కూడా. ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. మీరు చాకుతో కానీ లేదంటే గవ్వలు అవి చేస్తారు కదండి, గర్జలు చేస్తారు కదా, దాని మిషన్ ఉంటుంది కదండి, దాంతో కూడా మీరు చేసుకోవచ్చండి. చాకుతో కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. మనము ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మనము పాపడాలని కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇంకొక మెథడ్ చూపిస్తున్నాను, చాకుతో కట్ చేస్తున్నాను. నేనైతే ఎక్కువగాను చాకుతోనే కట్ చేస్తాను, చాలా ఈజీగా కట్ అయిపోతుంది మనకి. చూసారు కదండి. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆల్రెడీ పెట్టుకున్నాం కదా మనము. ఆయిల్ కూడా మంచిగా వేడెక్కింది. ఇప్పుడు స్టవ్ని సిమ్ చేసుకుందాము. ఇప్పుడు పాపడాలని ఒకటి ఒకటి వేసుకుందామండి. ఇప్పుడు కడాయి ఎంత పెద్దగా ఉంటే దాన్ని బట్టి మీరు పాపడాలని వేసుకోండి. నాకైతే ఇక్కడ నాలుగు సరిపోతాయండి, అందుకే నాలుగు వేస్తున్నాను. కడాయి పెద్దదే, మనము ఇవి కూడా పెద్దగానే చేసాం కదండి పాపడాలని, అందుకే నాలుగే పడతాయండి. మీరు కూడా చూసి వేసుకోండి.
ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఇప్పుడు పాపడాలని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. మనం ఎంత పల్చగా చేస్తే అంత మనకి క్రిస్పీగా వస్తాయండి, అదొకటి గుర్తు పెట్టుకోండి. ఇప్పుడు మనము ఒక రెండు నిమిషాల్లో మనకి మంచిగా వేగిపోతాయండి పాపడాలు, మసాలా పాపడాలు. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో కలరు, గోల్డెన్ కలర్లో చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా తినచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఇవ్వచ్చండి ఇవి. ఇప్పుడు సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసేసుకుందామండి. ఇంకొక వాయువు కూడా వేసేసుకొని పాపడాలని మళ్ళీ కాల్చుకుందాము. మనము పాపడాలు వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దాని తర్వాత అన్నీ వేసుకున్నాక హై ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు పాపడాలని మంచిగా వేయించుకోవాలండి. చూసారు కదండి, ఇంకోవైపు కూడా మంచిగా వేగిపోతున్నాయి పాపడాలు గోల్డెన్ కలర్లో. అంతే అండి. ఇంకా నూనెని ఉంచి పాపడాలని తీసేసుకోవచ్చు. మనకి ఒక చిన్న డబ్బా పైననే పె నిండిపోతాయండి పాపడాలు. చాలా బాగుంటాయి. కనీసం ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటాయండి ఈ పాపడాలు. ఇంకా మీరు సర్వ్ చేసుకొని తినేయచ్చండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయకుండా.